కోడిపుంజు ఓ ఏఎస్పీ కొంపముంచింది. డిఎస్గా డిఎస్పీగా పనిచేస్తున్న సమయంలో టీటీ ప్రభాకర్ బాబు తిరుమల కొండపై కోడిపుంజును పెంచారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై మధ్యకాలంలో తిరుమలలో ప్రభాకర్ బాబు పనిచేశారు. ప్రస్తుతం ప్రభాకర్ బాబు ఏఎస్పీగా ఉన్నారు. తిరుమలలో పనిచేసే సమయంలో కోడిపుంజును పెంచారు. దీనిపై ప్రభుత్వం ఛార్జెస్ ఫ్రేమ్ చేసింది. ప్రభాకర్ బాబుపై చర్యలకు జీవో జారీ చేసింది. ఆరు అంశాలపై ప్రభాకర్ బాబుపై ఆరోపణలు వచ్చాయి. పాలు సరఫరా చేసిన వ్యక్తికి డబ్బులు చెల్లించకుండా బెదిరించినట్లు ఆరోపణలున్నాయి. అనేక ఆరోపణలతో ప్రభాకర్ బాబుపై చర్యలకు ఏపీ సర్కార్ ఉపక్రమించింది. ఈ విషయం గురించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సునీల్ లైవ్లో అందిస్తారు. సునీల్,
రైట్ దుర్గా, మొత్తం మీద ఏదైతే తిరుమలలో డిఎస్పిగా పనిచేసినటువంటి ఒక ఏఎస్పికి సంబంధించినటువంటి వార్త ఇప్పటికే దీనిపై ఏపీ హోంశాఖ సైతం అతనిపై ఫిర్యాదుల నేపథ్యంలో ముఖ్యంగా తిరుమలలో నిత్యం గోవిందనామస్మరణ మోగాల్సిన ప్రాంతంలో ఏదైతే ఒక డిఎస్పి గా ఉన్న సమయంలో కోడిపుంజును పెంచడంపై ఇప్పటికే చర్చకు వచ్చిన పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆయన రెండు వేల పంతొమ్మిది ఆగస్టు నుంచి రెండు వేల ఇరవై నవంబర్ వరకు తిరుమల డిఎస్పిగా పనిచేశారు. ఆ సమయంలో ఆయనకి ఇచ్చినటువంటి నివాసం ప్రాంతంలో ఆయన ఒక కోడిపుంజును అయితే పెంచుకున్నారు. ఆ కోడిపుంజు సం సంరక్షణ కోసం ఇద్దరు కానిస్టేబుల్ సైతం ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఆ కోడిపుంజుకు సంబంధించినటువంటి విసర్జితాలు అవన్నీ పూర్తి స్థాయిలో శుభ్ర శుభ్రం చేసేందుకు నిత్యం వారిని అయితే అక్కడ వాడుకున్నట్లయితే తెలుస్తుంది. ఆ ఆ హోంగార్డులు సైతం బాబోయ్ మమ్మల్ని ఇక్కడ నుంచి మార్చండి, దయచేసి వేరే చోటికి మార్చండి అని చెప్పేసి అక్కడ మొరపెట్టుకుంటే వారిపైన కూడా చర్యలు చేపట్టిన పరిస్థితి అయితే ఉందని చెప్పచ్చు. ముఖ్యంగా దానికి సంబంధించి ఎన్నో కంప్లైంట్లు వచ్చాయి. అప్పట్లో ఎవరూ పట్టించుకోని పరిస్థితి అయితే ఉంది. భక్తులు కొంతమంది ఆ ప్రాంతంలో ఏదైనా గదులు తీసుకోవాలంటే కూడా తీవ్ర ఇబ్బందులు పడిన పరిస్థితి అయితే ఉంది. మరో మరోవైపు చూసుకున్నట్టే తొమ్మిది నెలల పాటు ఆ డిఎస్పికి పాలు పోసినటువంటి వ్యక్తికి పైన కూడా కేసు పెట్టినట్టయితే తెలుస్తుంది. ఆ వ్యక్తికి సంబంధించి తొమ్మిది నెలలకి సంబంధించినటువంటి పాల డబ్బు అడగ్గా అతనిపైనే కేసు పెట్టి రెండు వేల రూపాయలు జరిమానా విధిస్తూ అతని వాహనాన్ని అయితే సీజ్ చేసినట్టయితే తెలుస్తుంది. మరోవైపు ఏదైతే ఆయనకు దగ్గర పనిచేస్తున్నటువంటి డ్రైవర్ని సైతం ఆ రోజంతా అతను ఒక ప్రాంతంలో తిప్పి అతని ఇబ్బంది అయిపోయి మరోవైపు ఆ వాహనం చెడిపోవడంతో ఆ నన్నే హత్య చేసేందుకు ప్రయత్నించావంటూ అతని మీదే అభియోగాలు మోపుతూ అతనిపై చర్యలకు చేపట్టిన పరిస్థితి అయితే ఉంది. మరోవైపు చూసుకున్నట్లయితే ఆ తిరుమలలో వన్ టౌన్ పరిధిలో జరిగినటువంటి ఒక సంఘటనకు సంబంధించి టీటీడీ డిప్యూటీ స్థాయి నుంచి నలభై మందిని ఇతరులను కూడా చేర్చి ఒక కేసు నమోదు చేశారు. దానికి సంబంధించి ఎటువంటి ఆధారాలు లేకపోయినా వారిపై కేసు నమోదు చేయడం అది అట్లే నిలిచిపోయిన పరిస్థితి అయితే అక్కడ కనపడుతుంది. దీనికి సంబంధించి సుమారు ఏడు అభియోగాలతో ఇప్పటికే కే ఏపీ హోంమంత్రి శాఖ ఆయనపై కొన్ని సంబంధించినటువంటి కేసుకి సంబంధించినటువంటి దానిపై ఆయా ఆరోపణలు రావడంతో ఆయనపై పదహైదు రోజుల్లోపు లిఖితపూర్వకంగా కావచ్చు, మరోవైపు ఆయన నేరుగా వచ్చి దీనికి సమాధానం ఇవ్వాలని చెప్పి ఏపీ హోంమంత్రి హోంశాఖకు సంబంధించినటువంటి ముఖ్య కార్యదర్శి కుమార్ అభిజిత్ అభిజిత్ ఏదైతే ఒక ప్రకటనలో తెలిపిన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించినటువంటి జీవో కూడా విడుదల చేసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే ఆయన తిరుమలలో పనిచేస్తున్న సమయంలో ఆయన చేసినటువంటి అక్రమాలు కావచ్చు, మరోవైపు ఆయన చేసినటువంటి పనులకి ఇప్పటికే భక్తులు మండిపడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఏంటి తిరుమలలో శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులకి ఇట్లా ఆ తిరుమలలో కోడిపుంజులు పెంచడం ఏంటి అని చెప్పేసి ప్రశ్నిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇటువంటి వ్యక్తులు ఏఎస్పీగా ఎలా పనిచేస్తున్నాడని చెప్పేసి కొంతమంది భక్తులు అయితే ఆవేదన పడుతున్న పరిస్థితి కనపడుతుంది. అంటే ప్రధానంగా గతంలో ఈయన డిఎస్పీగా పనిచేసి పదహైదు నెలల పాటు తిరుమలలో డిఎస్పీగా పనిచేశారు. ముఖ్యంగా ఏదైతే భక్తులకి భక్తులు ఉండే ప్రాంతంలోనే ఆయనకి నివాస ప్రాంతం అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి అవుతుంది. ఆ ప్రాంతంలో కోడి అరుపులు కావచ్చు, మరోవైపు నిత్యము ఆ భక్తులు అక్కడ నిద్ర ఉండే పరిస్థితి కూడా ఉండేది కాదు. ముఖ్యంగా తిరుమలలో ఆయన పనిచేసే సమయంలో కూడా ఎంతోమంది అక్కడ ఉన్నటువంటి సిబ్బంది తీవ్ర అవస్థలు పడిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఆయన దగ్గర పనిచేసినటువంటి సిబ్బందికి సంబంధించి కూడా వారిపై కూడా కేసులు నమోదు చేశారు. ఎందుకంటే ఆయన మాట వినకపోతే ఆయన పూర్తిగా వారిపై చర్యలకు చేపట్టే విధంగా పూర్తిగా అక్కడ అధికారులకు ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి అయితే ఉంది. తిరుమలలో ఆయన చేసినటువంటి అక్రమాలకు సంబంధించి కావచ్చు, ముఖ్యంగా ఆయన చేసినటువంటి పనుల వల్ల ఇప్పటికే ఏపీ హోం హోంశాఖ తీవ్రంగా ఏదైతే దీనిపై దృష్టి సారించింది. దీనికి సంబంధించి పదహైదు రోజుల్లోపు ఖచ్చితంగా దీనికి సంబంధించి పూర్తిగా లిఖితపూర్వకంగా సమాధానం ఇవ్వకపోతే నేరుగా అయినా వచ్చి రా కలవాలి, లేకపోతే చర్యలు చేపడతాం. దీని దీని పరంగానే ఇవే అంటే ఏదైతే దీనికి సంబంధించినవి చూసుకొని మీపై చర్యలు చేపడతామని చెప్పేసి హోంశాఖ అయితే తెలిపిన పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. Durga.
Right Sunil, thank you.